హాయ్ అండి, నేనైతే సుజీ రవ్వతోని మంచిగా స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. అందుకోసం నేనైతే రెండు కప్పుల సుజీ రవ్వనైతే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే కరిగిపోయిందండి. ఇందులో ఈ రవ్వనైతే వేసుకోవాలి. ఇప్పుడు సన్నని మంట పైన దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ సన్నని మంట పైన దోరగా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి వేగి ఇది వేగేటప్పుడు కమ్మటి వాసన అన్నది వస్తుందండి. ఇప్పుడు రవ్వ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీనిని గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని ఇందులో అదే కప్పుతోని రెండు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చిక్కటి పాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పాలు వాటర్ చక్కగా మరగాలండి. చూడండి, పాలైతే చక్కగా మరిగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న ఈ రవ్వనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇలా చక్కగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేసేసుకొని ఇలా చక్కగా కలుపుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుందండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకోవాలి. దగ్గర పడే వరకు ఇలానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా దగ్గర పడిందండి. ఇందులో రెండు కప్పుల పంచదారనైతే వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా పంచదారని కూడా కరిగేదాకా కలుపుకోవాలి. కింద నుండి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా పంచదార అంతా కరిగేదాకా నెమ్మదిగా కలుపుకోవాలి. లేదంటే ఉండలైతే కట్టేస్తుందండి. ఇప్పుడు ఇందులో ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు మరొక స్పూను నెయ్యి అయితే వేసుకోవాలి. ఇలా చక్కగా నెయ్యి అంతా కరిగే వరకు ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మొత్తం చక్కెర పంచదార అన్నీ కలిసినాయండి. పాలు వాటర్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. అయిపోయిందండి నా స్వీటు రవ్వతోని. ఇది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి. నేనైతే పిల్లలకు గిన్నెలో వేసి ఇస్తాను. ఇలా చక్కగా గిన్నెలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ఇలా చేసుకోండి. అలాగే మా వీడియోకి లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.